అనసూయ ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. యాంకర్గా పరిచయమై ప్రేక్షకుల్లో మంచి పేరుతో పాటు క్రేజ్ కూడా తెచ్చుకుంది. జబర్దస్త్ షో ద్వారా పాపులారిటీని తెచ్చుకుని టీవీల నుంచి సినిమాల్లోకి అడుగుపెట్టింది. సినిమాల్లో తన నటనతో అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం యాంకరింగ్ మానేసి సినిమాలే చేస్తుంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన అనసూయ విభిన్నమైన పాత్రల్లో నటించడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా చురుగ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన ఫోటోల్ని షేర్ చేస్తూ ఉంటుంది. బుల్లితెరపై షోలు చేయడం మానేసిన తర్వాత జబర్దస్త్ షోపై షాకింగ్ కామెంట్స్ చేసింది. అందులో చేసే డబుల్ మీనింగ్ కామెడీ తనకు అంతగా నచ్చలేదని వ్యాఖ్యానించింది. సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ టీవీ షోలు చేయడానికి మొగ్గు చూపుతుంది. తాజాగా ఆమె రీ ఎంట్రీ ఇచ్చిన ఒక టీవీ షో ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ప్రోమోలో శేఖర్ మాస్టర్, అనసూయ ఇద్దరూ ఏదో పోటీకి సిద్ధపడుతుంటారు. ఈ క్రమంలో ఆమె అందరి ముందు తన జాకెట్ విప్పుతున్న సన్నివేశాన్ని చూపించారు. దీనిపై నెటిజన్లు అనసూయను దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఆ ప్రోమోపై తనను అసభ్యంగా ట్రోల్ చేస్తున్న వారిపై అనసూయ ఘాటుగా బదులిస్తుంది. ఇదంతా నాన్ సెన్స్ అని, ఏమన్నా అంటే అనసూయ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తుందంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశారు. దీనికి అనసూయ మీరు పెట్టే ఎమోజీలు, మీ మైండ్ సెట్ చూస్తుంటే ఏదో మానసిక రోగంతో బాధపడుతున్నట్టు అర్థమవుతుందంటూ ఘాటుగా ఇచ్చిపడేసింది. పరిశ్రమకు చెందిన వ్యక్తులుగా తాము కొన్ని కొన్ని చేయక తప్పదని, ఆడియన్స్ అభిరుచులను అనుగుణంగా నడుచుకోవాల్సి ఉంటుందని అనసూయ చెప్పింది. ఇదెందుకని మీకు అర్థం కావడం లేదు? మీ ప్రతాపం అంతా బుల్లితెరపైనే చూపిస్తుంటారని, సినిమాల్లో ఎంత బోల్డ్గా ఉంటే అంత బ్లాక్ బస్టర్ హిట్స్ ఇస్తారని, ప్యాంటు షర్టు వేసుకున్నా కూడా కొంతమందికి ఇబ్బందేనని, నేనేం చెప్పానో మీకు అర్థమైందనుకుంటున్నా, ఇకనైనా మారండి అంటూ సీరియస్ అయ్యింది అనసూయ. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.